మిత్రులారా, అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా తెలంగాణ గిరిజన సంఘాలకు, అదేవిధంగా ఎన్నో సంవత్సర కాలంగా లంబాడ హక్కుల పోరాట సమితిలో మరి తండాల గ్రామ పంచాయతీలు కావచ్చు, రిజర్వేషన్లు కావచ్చు, మా తండాలో మా రాజ్యం కావచ్చు, మరి 25 సంవత్సరాల నిర్విరామ పోరాటం తర్వాత తండాల గ్రామ పంచాయతీ చేశారు. మరి ఈరోజు అలాంటి లంబాడ హక్కుల పోరాట సమితి మొదటి నుంచి మరి బెల్లయ్య నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి లంబాడ హక్కుల పోరాట సమితి మరి ఎన్నో శాఖోపశాఖలుగా చీలి ఆ లంబాడ హక్కుల పోరాట సమితికి దాదాపు నలుగురు ఐదుగురు ప్రెసిడెంట్లుగా తెలంగాణ రాష్ట్రంలో మరి ఉన్నారు ఇప్పటికీ. కానీ ఇప్పటికీ కూడా మరి బెల్లయ్య నాయక్ గారు మరి ఈరోజు నేను ఉస్మానియా యూనివర్సిటీ ఒక ఉద్యమాల పురిటిగడ్డగా పిలువబడే ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఈరోజు నేను ఎందుకు ఇక్కడ వీడియో చేయాల్సి వచ్చిందంటే, మరి ఈరోజు బెల్లయ్య నాయక్ గారు ఓన్లీ లంబాడ హక్కుల పోరాట సమితిని ఒక కాంగ్రెస్ పార్టీ లంబాడ హక్కుల పోరాట సమితిగా మారబోతుంది, మార్చబడ్డది కూడా. ఏదైతే కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులకే మరి పెద్దపీట ఇచ్చి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని, గిరిజన నాయకుల్ని మరి పెద్దపీట వేసి ఈరోజు మిగతా పార్టీలో ఉన్న లంబాడ హక్కుల పోరాట సమితిలో పనిచేస్తున్నటువంటి నాయకులకు చిన్న చూపు చూడడం ఏదైతే ఉందో అది బాధ కలిగి నేను ఈరోజు బెల్లయ్య నాయక్ యొక్క వైఖరి మీద ఈ వీడియో చేయడం జరిగింది. మరి ఆ రోజు గుర్రంపోడు ఉద్యమం చేసిన రోజు మరి ఒక్కరోజు కూడా గుర్రంపోడు ఉద్యమంలో మరి బండి సంజయ్ గారు వచ్చారు, మరి ఆ రోజు ఎల్ రమణ గారు వచ్చారు, మరి కోదండరామ్ గారు వచ్చారు, మరి మందకృష్ణ మాదిగ గారు, ఆర్ కృష్ణయ్య గారు చాలామంది వచ్చినా కూడా మరి లంబాడ హక్కుల పోరాట సమితిలో రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నట్టు పనిచేస్తున్నటువంటి నేను మరి ఒక్కరోజు కూడా బెల్లయ్య నాయకు ఆ తండాకు విజిట్ చేయలేదు. మరి ఎన్నోసార్లు కూడా నేను గతంలో చెప్పాను, అన్న గిరిజనులు ఆవేదన చెందుతున్నారు, గిరిజనులకు 40 మందిని జైల్లో వేశారు, మీరు రావాలంటే అంటే మరి ఎప్పుడు కూడా ఖాతరు చేయకుండా మొదటి నుంచి నా మీద వివక్షగానే ఉన్నాడు. మరి నేను ఆ రోజు 25 సంవత్సరాలు, దాదాపుగా 15 సంవత్సరాలు నేను లంబాడ హక్కుల పోరాట సమితిలో పనిచేశా. మరి ఆ రోజు కలెక్టర్ ఆఫీస్కి పిలుపునిస్తే రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసు గోడలు కూడా బద్దలు కొట్టి మా మీద లంబాడ హక్కుల పోరాట సమితిలో కేసులు కూడా అయిన సందర్భాలు. మరి తండాల గ్రామ పంచాయతీలు కావాలని రాస్తారోకులు కావచ్చు, తండాలని మా రాజ్యంలో మా తండాలో మా రాజ్యం కావాలని తండాలలో మరి ఆ రోజు పోరాటం చేశాను. కానీ ఈరోజు మరి మొన్నటి దాకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మరి SC ST commission member అయినటువంటి రాంబాల్ నాయక్ని ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రకటించేశాడు. మరి బెల్లయ్య నాయక్ గారు ఈరోజు ఎస్టీ కమిషన్ చైర్మన్గా అయ్యారు. నేను సంతోషిస్తున్నా. ఆ రోజు కూడా నేను సన్మానించడం జరిగింది. కానీ ఈరోజు మింట్ కాంపౌండ్లో మీటింగ్ ఉందని పిలిచి నిన్న సమాచారం ఇచ్చి ఈరోజు మరి వెళ్ళిన సందర్భంలో మరి కొత్త కమిటీ అనౌన్స్ చేసిరనే విషయం, మరి నేను ఒక లంబాడా హక్కుల పోరాట సమితిలో 15 సంవత్సరాల పోరాటం నాది. మరి నేను ఒక రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. మరి గుర్రంబోడులో ఇంత పెద్ద ఉద్యమం తీసుకున్న నాలాంటి వ్యక్తులకు కనీసం మరి కొత్త కమిటీని ప్రకటిస్తున్నాము బాలాజీ, మరి నువ్వు దాంట్లో పనిచేస్తున్నావు అంటే నేను బీజేపీలో గతంలో బీజేపీ స్పోక్స్ పర్సన్గా పనిచేశా. మరి అదేవిధంగా గుర్రంబోడు భూ పరిరక్షణ సమితి అని పెట్టి ఒక గుర్రంబోడు ఉద్యమాన్ని తీసుకున్నా. అంటే ఇవన్నీ బెల్లయ్య నాయక్ గారికి ఇష్టం లేక, అంటే ఈయన బీజేపీ వ్యక్తి, ఈయన మరి గుర్రంబోడు ఉద్యమం చేసిండు, గుర్రంబోడు భూ పరిరక్షణ సమితి అని పెట్టుకున్నాడనే ఒక నెపంతో కొత్త కమిటీలో నన్ను తీసుకోకుండా, కొత్త కమిటీలో మొన్న అనౌన్స్ చేసిన కొత్త కమిటీలో తీసుకోకుండా నన్ను అవమానించి 15 సంవత్సరాలు మరి నా త్యాగము ఒక జాతి కోసం త్యాగం చేసినాం. మరి ఈరోజు జాతి యొక్క ఔన్నత్యాన్ని కాపాడాల్సిన వ్యక్తులే జాతికి ద్రోహం చేసి మరి జాతికి ద్రోహం చేసిన వ్యక్తులుగా ముద్రపడుతున్నారు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, మరి ఈరోజు పిలిచి కొత్త కమిటీ వాళ్ళే లోపలికి రావాలని చెప్పి అందరినీ కూర్చున్న తర్వాత కొత్త కమిటీ వాళ్ళే లోపలికి రావాలంటే నేను ఆల్రెడీ ఒక రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నా. మరి నాలాంటి వ్యక్తుల్ని వాళ్ళు లోపలికి వెళ్తుంటే కూడా నాకు కనీసం కూడా సమాచారం లేకుండా కొత్త కమిటీ రావాలంటే అసలు కమిటీ ఎప్పుడు ఏర్పడ్డది, కమిటీ ఎప్పుడు ఎన్నుకున్నారు, ఏ విషయం కూడా ఒక రాష్ట్ర ఉపాధ్యక్షుడికి నాలాంటి వ్యక్తులకి చెప్పలేదు. మరి చెప్పకపోగా మళ్ళీ కొత్త కమిటీ అని చెప్పి లోపల సపరేట్గా మీటింగ్ పెట్టిర్రు. రాష్ట్ర ఖజానాని ఏ విధంగా దోచుకోవాలి, రాష్ట్ర ఖజానాని ఏ విధంగా భ్రష్టు పట్టించాలని ఈరోజు ఒక కమిటీ వేశారు. ఆ రోజు రేవంత్ రెడ్డి నాకు టికెట్ ఇవ్వలేదని రేవంత్ రెడ్డి మీద తిట్లు మాట్లాడిండు ఆ రోజు బెల్లయ్య నాయక్. ఈరోజు SC ST commission అయిన తర్వాత కనీసం కూడా మాలాంటి సీనియర్ LHPSలో కూడా కనీసం సమాచారం లేకుండా కొత్త కమిటీ అని చెప్పి మాలాంటి వాళ్లకు మరి ఉద్యమకారుల్ని అవమానిస్తున్నారు. కాబట్టి ఈ LHPS అనే కమిటీకి నేను LHPSలో 15 సంవత్సరాలు నిర్విరామంగా తండాల గ్రామ పంచాయతీ కోసం, రిజర్వేషన్ల కోసం, జాతి కోసం పనిచేశా. ఈరోజు మాలాంటి వ్యక్తులకు బాధ అవుతుంది మీరు చేసే ఆలోచనలు. అక్కడ కూర్చోబెట్టి రౌండ్ టేబుల్ అని చెప్పి కూర్చోబెట్టి మీరు సపరేట్ మీటింగ్లు పెడతారా? ఏ విధంగా మీరు మీటింగ్లు పెడతారు? అంటే ఈరోజు లంబాడా హక్కుల పోరాట సమితిలో మేము తండాల గ్రామ పంచాయతీ కోసం కొట్లాడిన వాళ్లకు కనీసం కూడా కొత్త కమిటీలో చోటులు ఇయ్యక ఈరోజు రాష్ట్ర ఖజానాని, కాంగ్రెస్ పార్టీలో SC ST ఖజానాని ఏ విధంగా దోచాలని ఆలోచన చేస్తున్న మీలాంటి వాళ్లకు దాంట్లో ఉన్న ఉద్యమకారులు ఆల్రెడీ గమనిస్తున్నారు. లంబాడ హక్కుల పోరాట సమితి ఇప్పుడే ఒక నాలుగైదు శాఖలుగా చీలింది. మరి రాబోయే కాలంలో జాతి ఔన్నత్యం కోసం ఇలాంటి వ్యక్తులు పుడుతూనే ఉంటారు కాబట్టి తప్పకుండా జాతి కోసం నాలాంటి వ్యక్తులు తప్పకుండా రాబోయే కాలంలో గిరిజన జాతి కోసం తప్పకుండా నేను ఒక కార్యాచరణని నిర్వర్తిస్తానని, ఇదైతే లంబాడ హక్కుల పోరాట సమితికి బెల్లయ్య టీం నుంచి ప్రస్తుతం నేను రాజీనామా చేస్తున్నానని ప్రకటిస్తున్నా. Thank you.